B9 news కి స్వాగతం. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా డోన్లో అఖిల భారత చిరంజీవి యువత డోన్ నియోజకవర్గ అధ్యక్షుడు గడ్డం బ్రహ్మం ఆధ్వర్యంలో మెగా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు 500 మందికి పైగా అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. భవిష్యత్తులో రామ్ చరణ్ ఇంకెన్నో ఉన్నత స్థాయికి ఎదుగుతూ అభిమానుల ఆదరణ పొందుతూ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుతూ కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన గణేష్, జయచంద్ర, శివాజీ, మధు, పుల్లయ్య, ఆర్య, రంగారెడ్డి, సాయి, పిఎస్పీకే ప్రసాద్, సాయి మరియు మెగా అభిమానులు, జన సైనికులు పాల్గొన్నారు.
పాత బస్టాండ్ సర్కిల్లో భోజనాల కార్యక్రమం చేయడం జరిగినది. ఇలాంటి బర్త్డేలు రామ్ చరణ్ అన్న ఇంకో ఎన్నో కొనసాగి ముందుకు చేసుకోవాలని మా మనస్ఫూర్తి సాక్షిగా మేము కోరుకుంటున్నాము. అలాగే మేము డోను సమయం నుండి ఇలాంటి బర్త్డేలు కార్యక్రమాలు, ప్రోగ్రాంలు మేము ముందు ముందు ఇంకా మంచి మంచిగా చేసుకుంటామని మా మనస్ఫూర్తి సాక్షిగా మేము కోరుకుంటున్నాం. అలాగే బేతంచెర్ల సమయము, ఇంకోటి ప్యాపిలి సమయంలో కూడా ఈరోజు భోజనాల కార్యక్రమాలు కూడా చేయడం జరిగినది. జై జనసేన, జై జై జనసేన. జనసేన నాయకులం, జనసేన కార్యకర్తలను కలిసికట్టుగా మేము చేసుకుంటూ ముందు.